హాయ్ అండి, గుడ్ మార్నింగ్. చూస్తున్నారు కదా, బందరు దేవకి అండి, వాళ్ళ అబ్బాయి అయితే వచ్చాడు. కొన్ని కటింగ్స్ కావాలని సెలవులంట, అయితే ఇచ్చి పంపించేస్తున్నానండి. మళ్ళీ రిటర్న్ ట్రై ట్రైన్కి అయితే వెళ్ళిపోతాడు. కొన్ని కొమ్మలు అయితే ఇస్తున్నానండి, బతికితే ఈజీగా. ఇగోండి, వాళ్ళ బాబుకి అయితే స్పెషల్ గిఫ్ట్ అయితే ఇస్తున్నాను. ఇదిగోండి, వాళ్ళ మమ్మీ కోసం అయితే ఎప్పుడో ఇది గోంగూర మందారం అనమాట. చూస్తున్నారు కదా, ఈ గోంగూర మందారం అయితే ప్లాంట్ అయితే గిఫ్ట్గా ఇస్తున్నాను. ఇంకా కొన్ని డ్రాగన్ కూడా ఇస్తున్నానండి, మా బందర్ వీటీజీ గ్రూప్ అనమాట. పద, ఇవి వచ్చేసండి వైజయంతి మాల సీడ్ అనమాట. ఈ సీడ్స్ కూడా కొన్ని ఇచ్చి పంపిస్తున్నానండి. ఇవన్నీ చేతిలో అయితే ఖాళీ లేదు. ఒక ములగ మొక్క, చామంతి మొక్కలు, పూల మొక్కలు ఇవన్నీ అండి. కొన్ని అయితే డ్రాగన్ కటింగ్స్ అనమాట, వైట్ రెడ్ అండి. ఇది అండి.